ఇప్పుడు నేను వచ్చిన, నిన్న వచ్చి నిన్న చెప్పినా నేను మీకు, మీరు ఆడ కిందలా చెప్పినా నేను.
నిన్న చెప్ నాకు చెప్పారా? కానీ చెప్పిన కానీ ఎక్కడని చెప్పలేదు అని చెప్పాను.
దాని గురించి ఇంత నిర్లక్ష్యం చేస్తే జనాల ప్రాణాలు పోతే ఎవరిది బాధ్యత?
అదే నేను అంటలేను. ఇప్పుడు నేను ఇప్పుడు మీరు చెప్పగానే చెప్పిన, ఇప్పుడు ఆయనకు వస్తాను.
ఏట్రా నేను చూపిస్తుందా నేను? నిన్న వస్తే నిన్న పట్టించుకోలేరు. ఎంతోమంది భక్తులు ఈడికి వస్తారు వెళ్తారు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఓపెన్ ఉంది, వైర్ లేదు, దీనికి ప్లాస్టర్ లేదు, ఏం లేదు, అంతా ఓపెన్ ఉన్నది. ఈడ చూస్తే ఈడ కింద ఇట్లనే వదిలేసారు. చూద్దా ఇట్రా చూడు, ఈడ చూడు, ఈ కాళ్ళకి ఈడ చూడు, వాళ్ళ కాలు పడుతుంది, ఏలు పడుతుంది, వాళ్ళ ప్రాణాలు ఉంటాయా? జనాలతో ఆట ఆడుకుంటారా? మీకు జా జీతాలు ఇస్తలేరా? గవర్నమెంట్ జీతం ఇస్తలేదా? లక్ష్మీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం మేనేజ్మెంట్ పట్టించుకోదా? వేములవాడ దగ్గర ఎంతోమంది భక్తులు వస్తుంటారు, పోతూ ఉంటారు. ఇదే నా నిర్లక్ష్యం.
ఇప్పుడు వస్తాను.